ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నాగవెల్లి ఉపేందర్, cps ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఉద్యోగుల పాలిట శాపంగా మారిన cps విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ మరి రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్డ్ cps ఉద్యోగుల గోడు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రిటైర్డ్ cps ఉద్యోగుల దీనస్థితిని, వారి కన్నీటి గాథలను వెలుగులోకి తీసుకొస్తూ తద్వారా cps ఉద్యోగులకు పాత పెన్షన్ పునరుద్ధరణ ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వారి రిటైర్డ్ cps ఉద్యోగుల ఇంటింటికి వెళ్తూ వారి యొక్క బాధలను తెలుసుకుంటా ఉన్నాము. అందులో భాగంగానే సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో వారందరినీ కలవడం జరిగింది. అందులో మీరందరూ కూడా చూసే ఉన్నారు, రిటైర్డ్ cps ఉద్యోగి craft teacher Upendram sir, Ramachari sir వాళ్ళు చనిపోయినప్పుడు వారి అంత్యక్రియలకు చందాలు వేసుకున్న దుస్థితి సభ్య సమాజం చూసింది. అదేవిధంగా జాన్ కిషోర్ గారు సూర్యాపేటలో రెండు సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యి ఇప్పటికీ నయా పైస రాకుండా మంచానికే పరిమితమై ఉన్న వ్యక్తి, ఆ కుటుంబం చాలా దయనీయ స్థితిలో ఉన్నది. ఇలాంటి పరిస్థితులు చూసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మరి cps ఉద్యోగుల పట్ల ఆలోచించకపోవడం చాలా బాధాకరం. మీరు అసెంబ్లీ ఎన్నికల ముందు వాగ్దానం చేశారు, మేనిఫెస్టోలో పెట్టారు, మేము అధికారంలోకి రాగానే cps విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసించి సమస్త cps ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా మీకు బ్రహ్మరథం బట్టి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించారు. మరి గెలిచి రెండేళ్ళు అవుతుంది, ఇప్పటికి కూడా ఈ అంశం పట్ల మీరు ఆలోచించకపోవడం చాలా బాధాకరం. అనేక కుటుంబాలు వృద్ధాప్యంలో ఆర్థిక అనారోగ్య కారణాలతోటి ఆర్థిక భద్రత లేకుండా రోడ్లపై పడతా ఉన్న ఈ కుటుంబాలు వెంటనే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం వంచన చేసింది, కొత్త రాష్ట్రం ఏర్పడితే మా బ్రతుకులు బాగుపడతాయని చెప్పేసి చారిత్రాత్మక సకల జనుల సమ్మెలో మా ఉద్యోగాలను, కుటుంబాలను పణంగా పెట్టి మరి సమ్మెలో పాల్గొని స్వరాష్ట్రం సాధించి పెట్టాం. రాష్ట్రం ఏర్పడ్డాక కేంద్ర ప్రభుత్వం అడిగింది, మీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి పెన్షన్ విధానాన్ని మీరు అమలు చేస్తారు అని చెప్పేసి అంటే, అప్పటికే దశాబ్ద కాలంగా cps కు వ్యతిరేకంగా ఉద్యోగులు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో ఉద్యమ నాయకులు ఉద్యమాన్ని గౌరవించి మా ఉద్యోగులకు బాగు చేస్తారని చెప్పేసి అనుకుంటే మా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు cps విధానాన్ని మరి కొనసాగిస్తామని చెప్పేసి ప్రకటన చేసి మా పాలిట మరి శాపంగా మారిన cps విధానాన్ని మాకు అంటబెట్టారు. అది చాలా బాధాకరం. గత ప్రభుత్వం ఉద్యోగులను వంచన చేసింది, ఈ ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు వెంటనే cps విధానాన్ని రద్దు చేసి రెండున్నర లక్షల కుటుంబాలలో వెలుగులు నింపాలని, రిటైర్డ్ చనిపోయిన కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీ ప్రకటన కోసం ఎదురు చూస్తా ఉన్నాం. ఇంకా మీరు ఈ విషయాన్ని పట్టించుకోకపోతే కార్యాచరణకు కూడా TGCPS సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, అవసరమైతే ఇందిరా పార్క్ దగ్గర మేమందరం కూడా చావో రేవో తేల్చుకునే సందర్భంలో ఆమరణ నిరాహార దీక్షకు TGCPS సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.